భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న మూడో టెస్టు రసవత్తరంగా సాగుతోంది. తొలి 3 రోజులు రెండు జట్లు సమంగా నిలిచాయి. నాలుగో రోజు కూడా ఇరు జట్లు సమవుజ్జీగా పోరాడాయి. భారత్ ఆరంభంలో పైచేయి సాధించిన ఇంగ్లాండ్ చివర్లో లెక్క సరిచేసింది. 193 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన భారత్ నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి 4 వికెట్లకు 58 పరుగులు చేసింది. కేఎల్ రాహుల్ క్రీజులో ఉన్నాడు. గెలవాలంటే భారత్కు మరో 135 పరుగులు, ఇంగ్లాండ్కు 6 వికెట్లు కావాలి. కరుణ్ నాయర్ మాత్రం మళ్లీ విఫలమయ్యాడు. తొలి ఇన్నింగ్స్ లో 40 పరుగులు చేసిన రెండో ఇన్నింగ్స్ లో 14 పరుగులకే బ్రైడన్ కార్స్ బంతికి ఎల్బీగా అవుట్ అయ్యాడు. 3 టెస్టుల్లో అతడి సగటు 21.8 మాత్రమే. ఇలాంటి పేలవ ఆట తీరుతో అతడిని నాలుగో టెస్టు నుంచి తప్పించాలని చర్చ జరుగుతోంది. బెంచ్పై సాయి సుదర్శన్, సర్ఫరాజ్ ఖాన్, రజత్ పాటీదార్, తిలక్ వర్మ వంటి ఆటగాళ్లు సిద్ధంగా ఉన్నారు. మ్యాచ్ వివరాల్లోకి వస్తే ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ లో 387 పరుగులకు ఆలౌట్ కాగా భారత్ కూడా 387 పరుగులకే కుప్పకూలింది. ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్ లో 192 పరుగులకు ఆలౌట్ అయింది. దీంతో భారత్ కు 193 పరుగుల లక్ష్యం నిర్ణయించబడింది. చివరి రోజు ఆట ఆసక్తికరంగా సాగనుంది.